నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. వారితో మాట్లాడతాం. డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి ఎంతో మంచిది అనేసి అంటూ ఉంటారు. కానీ దీంట్లో జీడిపప్పు దానికి వ్యతిరేకం అంటూ ఉంటారు. జీడిపప్పు అధికంగా తీసుకోవడం వల్ల కొవ్వు శాతం పెరిగిపోతుంది, హార్ట్ అటాక్స్ వస్తూ ఉంటాయని చాలామంది చెప్తూ ఉంటారు. ఇది అపోహ, నిజమా? మరి జీడిపప్పు వాడకం ఎంతవరకు కరెక్ట్? దీని గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జీడిపప్పు మన డ్రై ఫ్రూట్స్లో మిగతా అన్నీ కంపేర్ చేసుకుంటే జీడిపప్పు ఆరోగ్యానికి హానికరం, ఇది ఎక్కువ తీసుకోకండి, కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, హార్ట్ స్ట్రోక్ ఇవి వస్తూ ఉంటాయి అనేసి అంటూ ఉంటారు. ఇది నిజమేనా?
చాలా మంచి ప్రశ్నమ్మా. ఈ మధ్యకాలంలో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల, ఈ సోషల్ మీడియా ప్రచారం వల్ల, ఆరోగ్యం పైన స్పృహ అవగాహన పెరగడం వల్ల చాలామంది ఈ డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్కు అలవాటు పడుతున్నారమ్మా.
ఉమ్. ఉమ్.
ఇది ఆరోగ్యకరమైనటువంటి పరిణామమే సమాజంలో.
ఉమ్.
కానీ మీరు అన్నట్లు ఈ డ్రై ఫ్రూట్స్లో ముఖ్యంగా ఈ ఈ cashew nuts, జీడిపప్పుకు సంబంధించిన అనేక రకాలైనటువంటి అపోహలు ఉన్నాయమ్మా.
ఉమ్. ఉమ్.
వాస్తవాలు తక్కువ ఉన్నాయి ప్రజలకు తెలిసినటువంటివి, అపోహలు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి డ్రై ఫ్రూట్స్లో అత్యంత రుచికరమైనటువంటి డ్రై ఫ్రూటు అంటే in the sense dry nut జీడిపప్పు అమ్మ, cashew nut చాలా రుచికరంగా ఉంటుంది.
ఉమ్. జీడిపప్పు అవును, కమ్మగా ఉంటుంది. అవును.
ఎంత తిన్నా ఇంకా తినాలని అనిపిస్తూ ఉంటుంది.
ఉమ్.
సో దీన్ని స్వీట్స్ తయారీలో అంటే పాయసము, హల్వా, పొంగలి, స్వీట్స్ పొంగలి ఇలాంటి వాటిల్లో వాడుతుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లడ్డుల్లో కూడా వాడుతుంటారు.
ఉమ్.
అట్లే ఈ కార పదార్థాలు బూందీ, మిక్చర్ ఇలాంటి వాటిలో కూడా వాడుతుంటారు అమ్మా.
ఉమ్. ఉమ్.
బెల్లము తర్వాత ఈ పంచదార కలిపి వాడుతుంటారు, లేదా ఉప్పు కారం జల్లేసి ఇట్లా వాడుతుంటారు.
ఉమ్. అవును.
మన జీవన విధానంలో, ఆహార విధి విధానంలో జీడిపప్పును ఆ పద్ధతిలో ఉపయోగిస్తుంటారు అమ్మా.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ చాలామందికి దీని మీద స్పష్టమైనటువంటి అవగాహన లేదమ్మా.
ఉమ్.
యాక్చువల్గా ఏంటంటే జీడిపప్పులో అత్యద్భుతమైనటువంటి పోషక విలువలు ఉన్నాయి.
ఉమ్.
ఈ కాలంలో వచ్చేటువంటి జబ్బులు అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్లనే ఈ కాలంలో అనేక రకాలైన జబ్బులు వస్తున్నాయి.
అవును.
కార్బోహైడ్రేట్ శాతం తక్కువ, అందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయి, తర్వాత ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నాయి, ఫైబర్ ఉంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
వీటితో పాటు ఆర్జిమం అని చెప్పేసి ఒక అమినో యాసిడ్, దీంతోపాటు కాల్షియము, ఫాస్ఫరస్ ఇలాంటి మినరల్స్, అనేక రకాలైనటువంటి దేహానికి ఉపయోగపడేటువంటి ఈ బి కాంప్లెక్స్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ ఉన్నాయమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో పోషకయుక్తమైనటువంటి ద్రవ్యము ఈ యొక్క డ్రై నట్టు, ఈ cashew nut అంటే అతిశయోక్తి కాదు.
ఉమ్.
కానీ ఇక్కడ దీని పరిధులు పరిమితులు అయితే దీనికి ఉన్నాయమ్మా.
ఉమ్.
ఇక్కడ మీరు అడిగినట్లు కొలెస్ట్రాల్ పెరుగుతుందనే ఉద్దేశంతో తినరు అని చెప్పేసి ఒక ఇంతకుముందు చెప్పారు కదమ్మా.
అవును. అవును.
చాలామందికి కొలెస్ట్రాల్కి కొవ్వుకి తేడా తెలియదు అమ్మా.
ఉమ్.
కొవ్వు వేరు, కొలెస్ట్రాల్ వేరమ్మా.
ఉమ్.
సో కొన్ని పదార్థాల్లో కొవ్వే ఉంటే కొన్ని పదార్థాల్లో కొవ్వు కొలెస్ట్రాల్ రెండు ఉంటాయి.
హుహు.
ఉదాహరణకి ఇప్పుడు ఈ వెజిటబుల్ సోర్స్ అంటే మనకు ప్రకృతిలో దొరికేటువంటి ఈ యొక్క వృక్ష సంపదలో ఏ దేంట్లో కూడా ఈ యొక్క కొలెస్ట్రాల్ ఉండదమ్మా.
హ్మ్.
చాలామందికి తెలియదు.
హ్మ్.
జంతువుల నుంచి వచ్చేటువంటి ఆహార పదార్థాల్లోనే ఈ యొక్క కొలెస్ట్రాల్ ఉంటుంది కానీ ఈ దీంట్లో అయితే ఉండదమ్మా.
ఓకే.
సారీ, కొలెస్ట్రాల్ కొవ్వు ఉంటుందమ్మా.
హ్మ్.
అందుకే నేను ఫ్యాట్ అని చెప్పాను.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓ జంతు సంబంధమైనటువంటి ఆహార పదార్థాల్లో కొవ్వు కొలెస్ట్రాల్ రెండు ఉంటాయి అమ్మా.
హ్మ్.
వృక్ష సంబంధమైనటువంటి ఆహార పదార్థాల్లో కొలెస్ట్రాల్ ఉండదు, కొవ్వు మాత్రమే ఉంటుంది.
కొవ్వు మాత్రమే. హ్మ్.
ఇది చాలామందికి తెలియదమ్మా. అంటే మీరు ఏదైనా చూసుకోండి, పాలు జంతు సంబంధమైనటువంటి పదార్థం, మా మాంసాహారము జంతు సంబంధమైనటువంటి పదార్థం, ఇలాంటి వాటిల్లో అయితే రెండు రెండు ఉంటాయి కానీ మనకు వృక్షజాతులు అయితే ఉండదమ్మా.
హ్మ్. హ్మ్. మాంసం జంతు సంబంధమైనదే. హ్మ్. ఆ! అవును. హ్మ్.
కాబట్టి కొవ్వు ఉంటుంది కానీ కొలెస్ట్రాల్ ఉండదు.
ఓకే.
కాబట్టి దీనివల్ల ఇలాంటి కొవ్వు ఉన్నటువంటి పదార్థాన్ని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి శక్తిని ఎక్కువ వస్తుంది ఒకటి.
హ్మ్.
రెండవది మనకు హానికరంగా పరిణమించి హానిని కలుగజేసేటువంటి ఎల్డిఎల్ విఎల్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ను తగ్గించేసి మనకు మంచి చేసేటువంటి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ను పెంచుతుందమ్మా
హ్మ్. ఓకే. హ్మ్.
దీంట్లో ఉన్నటువంటి పదార్థాలు.
హ్మ్.
ఈ కొవ్వు అంటే మనకు మేలు చేసేటువంటి కొవ్వు కాబట్టి ఇలాంటి పదార్థాలు వాడుకోవడం వల్ల ఏ ఇబ్బంది ఉండదమ్మా.
హ్మ్. హ్మ్.
బట్ దీన్ని కూడా దీని పరిమితులు పరిమి పరిధులు ఉన్నాయన్నమాట, అది చూసుకొని వాడుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. తగిన మోతాదులో వాడుకోవాలి అని అంటారు.
Yes yes ఎగ్జాక్ట్లీ
ఎగ్జాంపుల్ సార్, ఒక పర్సన్ ఎంతవరకు తీసుకోవచ్చు?
ఎగ్జాక్ట్ క్వశ్చన్ అమ్మా.
హ్మ్.
ఆరోగ్యవంతులైతే అంటే అతనికి ఎలాంటి జబ్బు లేనటువంటి వాళ్ళైతే ఐదు నుంచి పదిహేను వరకు వాడుకోవచ్చమ్మా Per day.
హ్మ్. హ్మ్. Per day. Okay.
ఇంకా అనారోగ్యం ఉన్నటువంటి వాళ్ళలో స్థూలకాయలు ఉంటారమ్మా.
హ్మ్.
స్థూలకాయలు ఆల్రెడీ వాళ్ళు వెయిట్ వచ్చింటారు.
హ్మ్.
ఇవి ఎక్కువ వాడడం వల్ల క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వెయిట్ పెరిగిపోయేటువంటి అవకాశం ఉంటుంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు మాత్రము అట్లా పదిహేను అలా కాకుండా అరుదుగా ఐదు ఆరు ఇంతవరకు తీసుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొద్ది ప్రమాణంలో తీసుకుంటే తప్పులేదు, కానీ
హ్మ్. అంటే జీడిపప్పు తీసుకోవడం వల్ల వెయిట్ పెరుగుతారంటారా సార్?
ఎక్కువ తీసుకుంటే పెరిగిపోతారమ్మా.
ఎక్కువ తీసుకుంటే.
లిమిటెడ్గా తీసుకుంటే అంత ప్రాబ్లం ఉండదమ్మా. కాబట్టి ఏమంటే ఆల్రెడీ స్థూలకాయలు వెయిట్ ఉంటారు కాబట్టి ఇది తీసుకోవడం వల్ల మరింత వెయిట్ పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అది వాడకుండా ఉంటే సరిపోతుంది.
హ్మ్.
లిమిటెడ్గా వాడితే ప్రాబ్లం ఉండదమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఎక్కువ తింటే మాత్రం మళ్ళీ వెయిట్ పెరుగుతారు కాబట్టి అదొకటి.
ఓకే. ఓకే. హ్మ్.
రెండవది షుగర్ పేషెంట్స్ అమ్మా.
హ్మ్.
మీకు ఈ డౌట్ కూడా వచ్చి ఉంటుంది, షుగర్ పేషెంట్స్ ఈ రోజులో కామన్ అయిపోయింది కదమ్మా, ఈ షుగర్ పేషెంట్స్ వాడవచ్చా వాడకూడదు అని చెప్పేసి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ షుగర్ పేషెంట్స్ కూడా అమ్మా వెయిట్ తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ వాడుకోవచ్చు.
ఓకే. హ్మ్.
వాళ్ళు పది పదిహేను దాకా వాడుకోవచ్చు వెయిట్ తక్కువ ఉండి షుగర్ ఉంటే.
హ్మ్.
అలా కాకుండా వెయిట్ ఎక్కువ ఉండి షుగర్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఐదు ఆరు కంటే వాడకూడదమ్మా.
ఓకే. కంట్రోల్‌లో ఉన్న వాళ్ళు సార్?
షుగర్ కంట్రోల్ ఉన్నటువంటి వాళ్ళు చెప్పాను కదమ్మా, దాదాపు వాళ్ళు కూడా అంతే, ఒక ఐదు ఆరు ఏడు వరకు వాడుకోవచ్చు, అంతకంటే ఎక్కువ వాడుకోకూడదు.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి ఈ షుగర్ వాళ్ళ పరిస్థితి. రెండవది ఏంటంటే ఇప్పుడు ఈ షుగర్ పేషెంట్స్ ఇది వాడుకోవడం వల్ల సైడ్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయమ్మా లిమిటెడ్ వాడుకోవడం వల్ల.
హుహు. హ్మ్. హ్మ్.
ఎలాగంటే ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ప్రోటీన్స్ ఎక్కువుంటాయి. హ్మ్.
కాబట్టి తీసుకున్నటువంటి ఆహార పదార్థంలో ఉన్నటువంటి ఈ పోషకాంశాలన్నింటినీ బాగా జీర్ణం చేసేందుకు ఉపయోగపడుతుంది. ఇందులో కార్బోహైడ్రేట్స్ లేవు కాబట్టి అది షుగర్ కింద కన్వర్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి షుగర్ పెరగకుండా కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత రెండోది ఏమంటే ఇవన్నీ కూడా షుగర్ పేషెంట్స్లో కూడా మంచి కొలెస్ట్రాల్ పెంచేందుకు ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
కాబట్టి మితం హితం, తినమని చెప్పామని చెప్పేసి ఇరవై తిని నలభై తిని యాభై తిని కాకుండా పరిస్థితిని బట్టి వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఆహార ఔషధ గుణాలు దీంట్లో ఉన్నాయి కాబట్టి చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుందమ్మా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ పద్ధతిలో వాడుకోవాల్సి వస్తుందమ్మా.
అలాగే సార్, జీడిపప్పు రకరకాలుగా వాడుకోవచ్చు అన్నారు మీరు. డ్రై చేసి వాడుకోవచ్చు, స్వీట్స్‌లో, హాట్‌లో అండ్ కొన్ని కొన్ని వంటకాలలో వాడుతాం.
ఎస్,
దీన్ని ఏ విధంగా తీసుకుంటే మంచిది?
ఎగ్జాక్ట్ ప్రశ్నమా.
హ్మ్.
నిజంగా చాలామందికి అవగాహన లోపంతో జీడిపప్పును వివిధ రకాలుగా వాడుతుంటారమ్మా.
హ్మ్. హ్మ్.
జీడిపప్పు మంచి చేసినా జీడిపప్పులో కలిపేటువంటి పదార్థాలు చెడు చేస్తాయి.
అవును.
చాలామందికి తెలియదమ్మా.
హ్మ్.
బెల్లం, పంచదార, లేకపోతే ఏదైనా కారపు వస్తువులు తయారు చేసుకునేసరికి మనం ఈ మిక్చర్లు, బూందీలు ఇలాంటి వాటిలో కూడా మీకు కారము, ఉప్పు కారం చల్లేసి ఇస్తుంటామా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడోసారి పండగనో పబ్బమో ఇట్లాంటి వాటిల్లో అయితే ఆ పద్ధతిలో వాడుకుంటే సరిపోతుంది. కానీ డైలీ రెగ్యులర్గా హెల్తీ హ్యాబిట్స్లో భాగంగా ఆహార ద్రవ్యంగా, పోషక ద్రవ్యంగా, శరీరానికి ఉపయోగపడేటువంటి ద్రవ్యంగా వాడుకోవాలంటే జీడిపప్పుని అలాగే వాడుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే అంటే మళ్ళీ ఇక్కడ కూడా ఇంకో సందేహం వస్తుందమ్మా.
హ్మ్.
ఎందుకంటే దాంట్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాగే వాడుకోవడం వల్ల కొంచెం జీర్ణం కావడం చాలా టైం తీసుకుంటుంది అనమాట.
ఓకే.
అలా కాకుండా అలాగే ఇన్ the sense నానబెట్టేసేస్తే దాంట్లో ఉన్నటువంటి అంశాలు చాలా తేలిగ్గా తయారైపోతాయి.
హ్మ్. ఓకే. నైట్ నానబెట్టి మార్నింగ్ తీసుకోవడం.
నాలుగైదు గంటలు నానబెట్టినా సరిపోతుందమ్మా.
ఓకే. హ్మ్.
లేదా రాత్రి నానబెట్టేసేసి కూడా పొద్దున్న తీసుకోవచ్చు.
హ్మ్.
అలా తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. కొంతమందికి ఏమంటే ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది జీడిపప్పులు తినేసరికి పొట్ట ఉబ్బరించడము, అనీజీగా ఉండడము, తర్వాత ఏదో ఆకలి కాకపోయినట్లు ఉండడము, ఇలాంటివన్నీ ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను చెప్పినట్లు రెగ్యులర్గా వాడుకోవాలంటే జీడిపప్పుని కనీసం ఐదు ఆరు గంటల సేపు నానబెట్టేసి తగిన మోతాదులో తగిన పద్ధతిలో వాడుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వాడితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే. హ్మ్.
అండ్ వన్ మోర్ థింగ్ ఏమంటే బరువు పెరగాలనుకునేటువంటి వాళ్ళు ఇంతకుముందు నేను చెప్పినట్లు ఎక్కువ వాడుకోవచ్చమ్మా, పదిహేను వరకు కూడా వాడుకోవచ్చు.
ఓకే. పదిహేను వరకు వాడుకోవచ్చు. హ్మ్.
అదేవిధంగా శక్తి కావాలనుకున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ఈ గర్భవతులు, బాలింతలు, వీళ్ళందరూ కూడా అమ్మా, తర్వాత ఎక్కువ కష్టం చేసేటువంటి వాళ్ళు, కొంతమంది బాగా కష్టం చేస్తుంటారు, నీరస పడిపోతుంటారు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ కూడా ఎక్కువ శ్రమ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా నేను చెప్పినటువంటి మోతాదులో వాడుకోవచ్చమ్మా.
హ్మ్.
మిగతా వాళ్ళు మాత్రం చూసుకొని వాడుకోవాలమ్మా.
ఓకే.
పరిమితిని మించి ముఖ్యంగా వాడుకుంటే ఏం కాదమ్మా, అవన్నీ మనకు శరీరానికి సైడ్ బెనిఫిట్సే ఉంటాయి కానీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు.
షుగర్ పేషెంట్స్ గాని, ఊబకాయం ఉన్న వాళ్ళు గాని ఒక ఐదు అలా తీసుకుంటే సరిపోదు. అవును. హ్మ్. హ్మ్.
బట్ వాడేటువంటి విధానం కూడా ఇంతకుముందే చెప్పినట్లు ఎప్పుడో ఒకసారి అయితే మిక్చర్లోనో స్వీట్స్లోనో కలుపుకొని పంచదార, బెల్లం ఇలాంటివన్నీ వేసి తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ రెగ్యులర్గా హ్యాబిట్ ఉండి మన ఆరోగ్యం కోసం ఉపయోగపడాలంటే నానబెట్టేసి తింటే ఎలాంటి ప్రాబ్లం ఉండదమ్మా, జీర్ణం కావడంలో ఇబ్బంది ఉండదు, పోషకాంశాలన్నీ కూడా మన బాడీకి అందుతాయమ్మా.
హ్మ్. ఒక నాలుగైదు గంటలు నానబెట్టి తర్వాత తీసుకోవడం బెటర్. హ్మ్. హ్మ్.
అలాగే తింటేగిన కొన్ని రకాలైన పోషకాంశాలు విసర్జన ద్వారా వెళ్ళిపోతాయమ్మా, జీర్ణం కావు.
హ్మ్. హ్మ్. సార్ నానబెడతాం కదా! ఆ వాటర్ కూడా తీసుకోవాలా? లేకపోతే ఓన్లీ పప్పు ఒకటే తీసుకుంటే స ఓకే.
పప్పు ఒక్కటే తీసుకుంటే సరిపోతుంది, వాటర్ అక్కర్లేదమ్మా.
హ్మ్.
పా-, వాటర్ పారబోసేసి జస్ట్ ఆ పప్పు ఒక్కటి తింటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
అదమ్మా.
Thank you sir. అసలు జీడిపప్పు వాడకం మీద చాలా అపోహలున్నాయి. చాలామంది భయపడి దాన్ని అవాయిడ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఎస్,
సో, దాని గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much sir.
నమస్తే.